ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మిత్రులకి, శ్రేయోభిలాషులకి, సన్నిహితులకి, నా కుటుంబ సభ్యులకి, ప్రత్యేకించి ప్రకృతే మా కుటుంబంగా భావించి సమాజమే దేవాలయంగా భావించేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మీ అందరికి కూడా ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని, మీరు పొందాలని, మీ కుటుంబాలలో సుఖ సంతోషాలు, ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడపాలని దేవదేవుడైనటువంటి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తూ శుభం. 2026 జనవరి మాసంలో కుంభరాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. కుంభరాశి వారికి గత డిసెంబరు, నవంబరు మాసములతో పోల్చుకుంటే ఈ జనవరి మాసములో సంతోషకరమైనటువంటి స్థితిని మీరు పొందుతారు. వ్యాపారం ఖచ్చితంగా చేస్తారు, లాభాలు పొందుతారు. ఉద్యోగం ఖచ్చితంగా చేస్తారు, ఫలితాలను ఆశిస్తారు, తప్పులేదు. అయితే మీ యొక్క రహస్యాలు ఇతరులతో పంచుకోవడం ద్వారా కొంత ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడితే ఈ మాసమంతా కూడా సంతోషకరమైనటువంటి ఫలితాలతోనే మీరు ముందుకెళ్తారు. నూతనమైనటువంటి గృహం కావచ్చు, స్థలం కావచ్చు, పెట్టుబడులు కావచ్చు మీరు పెడతారు. ఆర్థికంగా బాగా బలపడతారు. కుటుంబంలో సంతోషం అనేటువంటిది ఏర్పడుతుందన్నమాట. మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యము మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి స్థితిని పొందుతారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు, ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులు, మీకు రావాల్సినటువంటి ధనము ఇవన్నీ కూడా సకాలంలో చేతికి అందుతాయి. కుంభరాశి వారికి వివాహం కానటువంటి స్త్రీలు మరియు పురుషులకి తప్పకుండా వివాహ సంబంధాలు కుదురుతాయి. ఆరోగ్యంగా మీరు కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మీకు ఈ మాసము ఉపశమనం కలిగిస్తుంది. ఆర్థికంగానే కాకుండా ఆరోగ్యంగా కూడా మీరు బలపడతారు. ఒక వైద్యుడి యొక్క సహాయం ద్వారా కూడా మీకు మంచి ధైర్యాన్ని ఇచ్చి కుటుంబంలో సంతోషకరమైనటువంటి స్థితిని మీరు పొందుతారు. భయపడాల్సినటువంటి అవసరం లేదు. భూత ప్రేత పిచాచ ఇతరేతర గ్రహాలు పట్టి పీడిస్తుంటే కూడా అవన్నీ కూడా నివృత్తయ్యి ఈ యొక్క మాసం కొత్త జీవితాన్ని మీరు ప్రారంభిస్తారు అన్నటువంటి విషయంలో డోకా లేదన్న విషయాన్ని తెలియజేస్తూ, పరిహారాల విషయానికి వచ్చినప్పుడు మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో మాల వేయడం ద్వారా విశేషమైనటువంటి వాయుపుత్రుడు మిమ్మల్ని అనుగ్రహించి రెట్టింపు ఫలితాలు మీ జీవితంలో మీరు పొందుతారన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, మీకు అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి ఈ యొక్క జనవరి మాసం అంతా కూడా నేను కోరుకుంటూ శ్రేయోదాయకం. శుభం.